పరిష్కరించాలి. కల్పించాలి నిర్వాసితులందరికీ ఆర్ఎండర్ ప్యాకేజీ. కల్పించాలి నిర్వాసితులందరికీ ఆర్ఎండర్ ప్యాకేజీ. తీసుకోవాలి గ్రామాలన్నింటి మండల యూనిట్ గా. నశించాలి నిర్వాసితుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి నిర్వాసితుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి నిర్వాసితుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కల్పించాలి నిర్వాసితులందరికీ నష్ట పరిహారం.
ఊనే ఊనే ఇక్కడ దాకా.
పరిష్కరించాలి నిర్వాసితుల సమస్యలను. పరిష్కరించాలి నిర్వాసితుల సమస్యలను. పరిష్కరించాలి నిర్వాసితుల సమస్యలను.
సిపిఎం రాష్ట్ర మహాసభ సందర్భంగా పోలవరం నిర్వాసితుల సమస్య ప్రధాన ఎజెండాగా చర్చించడం కోసం ఇరవై తొమ్మిదో తారీఖు బొజ్జిరాయిగూడెంలో ప్రారంభించినటువంటి ఈ యాత్ర విజయవాడ రాత్రి చేరుకుంది. రేపు ఉదయానికి రాష్ట్ర మహాసభల ప్రాంగణానికి యాత్ర చేరుకుంటుంది. బొజ్జిరాయిగూడెం గ్రామంలో పెట్టడానికి గల కారణం, కూనవరం మండలంలో బొజ్జిరాయిగూడెం మొదటి కాంటూరులో ములుగుతుందని ప్రభుత్వ లెక్కల్లో చెబుతున్నారు. కానీ వరదొస్తే కూనవరం మండలంలో ఎనభై గ్రామాలకు అరవై గ్రామాలు ములుగుతున్నాయి. కానీ ప్రభుత్వ లెక్కలో ఒక్క గ్రామమే ములుగుతుందని చెప్తున్నారు. అట్లాగనే ఇరవై ఇరవై రెండు వరదలు మనం మనందరం కూడా చూసాం. ఇరవై రెండు వరదలు ప్రభుత్వ లెక్కలకి అంచనా లేకుండా గ్రామాలు గ్రామాలు మునిగిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. ప్రతి ఏటా కూడా అట్లాగా రెండు సార్లు మూడు సార్లు వరదలు వస్తే ములుగుతూ ఉన్నారు. ప్రభుత్వం ఏం చేస్తుందంటే అప్పుడు ఏదో నాలుగు కూరగాయలు, కేజీ పప్పు, అర కేజీ బంగాళదుంపలు ఇచ్చే చెయ్యలు దులుపుకుంటూ ఉంది.
అంటే ఒక్కసారి వరద వస్తే ఎంత నష్టపోతున్నారో కూడా ఆ అంచనా కూడా వేయలేకపోతుంది. ఈరోజు అక్కడ ఉన్నటువంటి చదువులు పది పదిహేను రోజులు వరదల్లో ఉంటే అక్కడ విద్యార్థులు ఈ పోటీ ప్రపంచంలో ఒక పీరియడ్ నష్టపోతే ఎంతో నష్టం జరుగుతుంది. అలాంటిది పదిహేను ఇరవై రోజులు అక్కడ చదువులకు దూరం అవుతూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి మనుషులను కూరగాయలు పంచుతున్నారు తప్పితే అక్కడ ఉన్నటువంటి పశువులు, మేకలు, గొర్రెలు ఇవన్నిటి కోసం మాత్రం ఆకలితో ఉంటున్నాయి. అటు అలాంటి అటు కోసం పట్టించుకుంటా లేదు. వరదలు వచ్చినప్పుడు మాట్లాడుతున్నారు తప్పితే ఆ తర్వాత పోలవరం నిర్వాసితుల సమస్య ప్రభుత్వాలకి పట్టడం లేదు. ఎప్పుడు మాట్లాడుతున్నారంటే ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉంటే అప్పుడు నిర్వాసితులు కనబడతా ఉన్నారు. అధికారంలోకి రాగానే నిర్వాసితుల సమస్య మర్చిపోతూ ఉన్నారు. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కనిపిస్తారు. అక్కడ దేవీపట్నం ఒక మండల కేంద్రం ఉంది, రంపచోడవరం ఆనుకొని. ఐదు సంవత్సరాలు అవుతుంది ఆ గ్రామాన్ని వదిలేసి. ఎందుకు వదిలేశారు? ప్రతి ఏటా ఇక్కడ మేము మునిగి ఈ గోదావరిలో మేము మునిగి సావలేమని చెప్పి బయటికి వాళ్ళకై వాళ్ళే వచ్చేసారు. ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడ ఒక్క కాలనీ కూడా కట్టలే. ఆ దేవీపట్నం అనే మండల కేంద్రం ఏ ఊర్లో ఉందో ఎవరెక్కడ ఉన్నారో కూడా తెలియదు. అద్దె ఇళ్ళల్లో ఐదు సంవత్సరాల నుంచి ఉంటా ఉన్నారు. వాళ్ళు కనిపించట్లేదా? వాళ్ళు చెబుతున్నటువంటి ఎప్పుడో సర్వే చేసినట్టు రెండు వందల డెబ్బై ఆరు గ్రామాలు మాత్రమే ములుగుతున్నాయని చెబుతున్నారు. మేము చెప్తున్నటువంటి లెక్కలు నాలుగు వందల గ్రామాలకు పైన ములుగుతున్నాయి. నాలుగు వందల గ్రామాల కోసం వాళ్ళు మాట్లాడట్లేదు ఈ ప్రభుత్వాలు. రెండు వేల ఇరవై రెండు వరదలు వచ్చిన తర్వాత మేము ఈ సర్వేలు కరెక్ట్ కాదు, రైడర్ సర్వే చేస్తామని చెప్పారు. రైడర్ సర్వే చేసి ఉన్న గ్రామాలను కూడా తీసేశారు. ఇటువంటి సర్వేలతో ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినా పోలవరం ప్రాజెక్టు కట్టడం కోసం మాట్లాడుతున్నారు తప్పితే పోలవరం నిర్వాసితుల కోసం మాత్రం మాట్లాడినటువంటి ప్రభుత్వాలు లేవు. మనం గతంలో రాజశేఖర్ రెడ్డి నుంచి ఇప్పటి వరకు చూసినటువంటి పంతొమ్మిది సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం నిర్వాసితుల బతుకులు ఏంటనేది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఫస్ట్ నిర్వాసితుల సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్యాకేజీ ఇచ్చి, ఇల్లుకి ఇల్లు ఇచ్చి, భూమికి భూమి ఇచ్చి వాళ్ళందరినీ నిర్వాసితుల కోణంలో తరలించిన తర్వాత మాత్రమే పోలవరం ప్రాజెక్టు కట్టాలి. లేదు అనుకుంటే కనుక పోలవరం ప్రాజెక్టును అడ్డుకునే విధంగా మా ఉద్యమాలు మహాసభల తర్వాత ఉంటాయని తెలియజేయడం కోసం యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నువ్వు కట్టేది పోలవరం గట్టు కాదు, నిర్వాసితుల కోణలు కట్టాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యంగా విభజన చట్టంలో పోలవరం ప్రాజెక్టు కేంద్రం బాధ్యతలో ఉంది. కేంద్రమే గనక ఈ ప్రాజెక్టుని గనక చేపట్టుంటే రాష్ట్రంలో ఉన్న వామపక్ష పార్టీలు కాదు, మిగిలిన పార్టీలు కూడా కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి పూర్తి చేయని చెప్పి చెప్పి ఉండేవాళ్ళం. కానీ ఎప్పుడైతే కేంద్రం చేతుల్లోంచి చంద్రబాబు గారు ఈ ప్రాజెక్టు నిర్మాణ బాధ్యత తీసుకున్నాడో ఇక కేంద్రం ఇచ్చే నిధుల మీద ఆధారపడి ఇది కట్టాలి తప్ప, లేదు కొంత ఖర్చు చేసినా కేంద్రం ఇస్తే తప్ప, రీఎంబర్స్మెంట్ ఇస్తే తప్ప అది చే జరగని పని. చివరికి పొలిటికల్ రైవలరీలో మోడీ మన రాష్ట్రం వచ్చినప్పుడల్లా ఏం చెప్పాడు? పోలవరం ప్రాజెక్టు చంద్రబాబుకి ఏటీఎంగా మారింది అని చెప్పి ఒకసారి కాదు పలుమార్లు చేశారు. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు అప్పుడు రాజశేఖర రెడ్డి ఒక లక్ష ముప్పై అంటే చంద్రబాబు ఐదు లక్షల యాభై వేలు ఇస్తున్నాడు. ఈ మధ్య ఏలూరు జిల్లాలో కుక్కునూరు మండలంలో కొన్ని గ్రామాల్లో వేశారు. కానీ ఆశ్చర్యం ఏంటంటే కాంట్రాక్టర్లకి ఇతర ఖర్చుల నిమిత్తం ఇప్పుడు ధరవరలు బట్టి ఇస్తున్నారు. కానీ వీళ్ళకి నష్టపరిహారం ఇచ్చేది మాత్రం అప్పుడు ప్రకటించిన నష్టపరిహారం తప్ప అందరికీ ఇవ్వలేదు. మరలా కొన్ని గ్రామాలకి, కొన్ని గ్రామాల్లో కొంతమందికే వచ్చింది. నష్టపరిహారం ఇచ్చే దాంట్లో కూడా వివక్షత చూపుతున్నారు. అసలు వాస్తవం చెప్పడం రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారంగా నష్టపరిహారం ఇవ్వాలి అంటే ఆ ఏరియాలో కనుక మార్కెట్ రేట్ ఎంత ఉందో రిజిస్టర్ ఆఫీస్లో చూసి దాని ప్రకారంగా నాలుగు రెట్లు ఇవ్వాలి. నాలుగు రెట్లు కాదు, ఒక రెట్టు కూడా వచ్చే పరిస్థితి ఈరోజు లేదు, పట్టించుకోవడం లేదు. జగన్ దాని మీద దృష్టి పెట్టలేదు, చంద్రబాబు దృష్టి పెట్టడం లేదు, కేంద్రం అసలు పట్టించుకోవడం లేదు. మా రామారావు చెప్పాడు వరదలు వస్తే కొండలు ఎక్కుతున్నారని. మేం చెప్పేది అంటే చంద్రబాబు మోడీ గారు వరదలు వచ్చినప్పుడు ఒక్కరోజు కొండెక్కి ఒక నైట్ ఉండమని. ఆ విధంగా కనుక వీళ్ళు చూస్తే గిరిజనులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి అర్థమవుతుంది. అంతే తప్ప హెలికాప్టర్లో ఏరియల్ సర్వే చేసి చూసామంటే మాత్రం గిరిజనులకి న్యాయం జరిగే పరిస్థితి లేదు. ఇంకా దుర్మార్గం ఏంటంటే పోలవరంలో ముంపు గ్రామాల వాళ్ళకి కొన్ని చోట్ల కాలనీలు కట్టారు. వీళ్ళని ముంపు వస్తే ముంపు నుంచి బయటపడడానికి కాలనీలు కడితే ఆ కాలనీలు మునిగిపోతున్నాయి. అంచేత ఇటువంటి ప్రదేశాల్లో ముంపు కట్టి కాలనీలు కట్టి మీరు అక్కడ ఉండంటే భూమి ఇక్కడ ఉంది. మామూలుగా చట్టంలో ఏముంది, భూమికి గిరిజనులకైతే భూమికి భూమి ఇవ్వాలి. ఆశ్చర్యం, కుక్కునూరు మండలం వాళ్ళకి లేదా కూనవరం వాళ్ళకి ఎక్కడ ఇచ్చారంటే జంగారెడ్డిగూడెం దగ్గర ఇచ్చారు, నివాసం అక్కడ కట్టారు. అలాగే దేవీపట్నం మండలం ఉంది, దేవీపట్నం మండలంలో మొత్తం తరలించారు, దిక్కులేని పక్షుల్లా ఉన్నారు. అంచేత పునరావాసం కల్పించే దాంట్లో కేంద్రం ఇప్పుడు నా బాధ్యత. కానీ ఆశ్చర్యం ఏంటంటే ప్రాజెక్ట్ అయితే కడతాం తప్ప పునరావాసం నా బాధ్యత కాదు, పునరావాసం బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం అని చెప్తుంది. చంద్రబాబు ఏం చెప్పాలా, ఇదంటే ప్రాజెక్టు కట్టేటప్పుడు పునరావాసం అందులో భాగమే తప్ప వేరు కాదు. అవసరమైతే వామపక్ష పార్టీల్ని మిగిలిన పార్టీలను సమావేశం వేసి పదండి మోడీ మీద ఒత్తిడి తెద్దాం, నిధులు సాధించుకుందాం అనే విధంగా చేయాలి. అది చేయకపోగా దురదృష్టం ఏంటంటే ఇప్పటి వరకు ఏజెన్సీలో లేని బీజేపీ మతతత్వ ప్రచారం సాగిస్తున్నారు. చిన్న చిన్న గుళ్ళుగా, అసలు మామూలుగా వీళ్ళకి ఏంటంటే గ్రామ దేవతలు ఎక్కువ, గ్రామ దేవతల స్థానంలో ఇప్పుడంటే చిన్న చిన్న గుళ్ళు కట్టి చదువు టెన్త్ క్లాస్ చదువుకున్న కుర్రాల్ని పూజారులుగా పెట్టి హిందూ మత ప్రచారం. పోలవరం చూడండి రో బాబు నువ్వు వాళ్ళంటుంటే పోలవరం కాకుండా మత ప్రచారం చేస్తున్నారు. చాలా దుర్మార్గం. మేము వెళ్ళిన చోటల్లా గిరిజనులే కాదు, గిరిజనేతలు కూడా, తెలుగుదేశంలో కూడా ఎక్కువ మంది ఏమంటే సిపిఎం పార్టీ వల్లనే మాకు న్యాయం జరుగుతుంది, మీరు పోరాడండి, మీకు మేము అండగా ఉంటాం. ఏలూరు నిన్న వచ్చేసరికి రాత్రి తొమ్మిది అయింది. తొమ్మిది అయితే మూడు వందల మూడు వందల యాభై మంది అలా మా కోసం కూర్చున్నారు. ఆ వాసన చెప్పడం అందులో గిరిజనులు తక్కువ, గిరిజనేతరులు ఎక్కువ. ఏ కారణం అంటే ఏలూరు జిల్లాలో కూడా రెండు మండలాలు మునుగుతున్నాయి. అంచేత వాళ్ళకి సంఘీభావంగా మేము ఉంటాం సార్, మీరు పోరాడండి అనే విధంగా. అంటే పోలవరం ప్రాజెక్టు గిరిజనులని కాదు, ముంపుకు గురైతే గిరిజనులు మునుగుతున్నారు, గిరిజనేతలు మునుగుతున్నారు, అగ్ర కులాలు మునుగుతున్నారు. ముంపుకి వాళ్ళు వీళ్ళు లేరు. ఇది పాలకవర్గం అర్థం చేసుకోవడం లేదు. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే మేము చేసే ఏదైతే నిర్వాసితులకి నష్టపరిహారం ఇచ్చి ప్రాజెక్టు కట్టండి అనే డిమాండ్కి సర్వత్రా మొత్తం ప్రజలకు ఆమోదం ఉంది. ఆ విధంగా చేయాలని ఈ డిమాండ్ మీద రేపు మహాసభ నెల్లూరులో జరిగే రాష్ట్ర మహాసభలో ఒక సమగ్రమైన తీర్మానం పెట్టి కార్యాచరణ పూనుకుంటామని ప్రజలందరినీ ఈ కార్యాచరణ అమల్లో సహకరించమని కోరుతూ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మిత్రులారా.
ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు రేపటి నుండి ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో నెల్లూరులో జరుగుతున్నాయి. ఈ మహాసభల్లో రాష్ట్రములో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్యాన్ని, కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యాలు, విధానాల గురించి ఈ మహాసభల్లో చర్చ జరుపుతాం. అంతేకాదు, రాబోయే కాలంలో రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను కాపాడటానికి రాష్ట్రంలో ప్రభుత్వాల మీద ఒత్తిడి చేయటానికి, రాష్ట్రంలో ఉన్న ప్రజల ఐక్యతని కాపాడుకుంటూ మత ఉన్మాదంతో రెచ్చగొట్టే చర్యలకి వ్యతిరేకంగా ప్రజలందరినీ కలుపుకొని పోరాటానికి కావలసిన కార్యాచరణని కూడా ఈ మహాసభల్లో రూపొందిస్తున్నాం. ఇందులో భాగంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ముఖ్యమైనటువంటి సమస్యల మీద ఐదు యాత్రలు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి ప్రారంభమై జరుగుతూ ఉన్నాయి. అది విశాఖ ఉక్కు పరిరక్షణ యాత్ర విశాఖపట్నం బయలుదేరిన విజయవాడ వచ్చింది, అది ఒక యాత్ర. పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వాలంటే నిర్వాసితుల సమస్యల పరిష్కారం చేయటం ద్వారా ప్రాజెక్టు త్వరగా పూర్తి చేయొచ్చు. నిర్వాసితుల సమస్యల మీద వారికి మద్దతుగా ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికి ఒక యాత్ర ఉంది. నిన్ననే రాజధాని అమరావతికి కేంద్ర ప్రభుత్వం అప్పుల రాజధాని కాదు, ప్రజా రాజధాని కావాలి, రేపు కేంద్ర బడ్జెట్లో గ్రాంట్లు కేటాయించాలని ఒక యాత్ర తాడేపల్లి నుంచి ప్రారంభమైంది. మరొక యాత్ర కడప ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఎలాగో దాన్ని నిర్మాణం చేయాలని ఒక యాత్ర కడప జిల్లా నుంచి బయలుదేరింది. అదానీతో చేసుకున్న సోలార్ విద్యుత్ ఒప్పందాలు రద్దు చేయాలని నంద్యాల నుండి మరొక యాత్ర. ఈ యాత్రలన్నీ ఆ సమస్యల్ని లేవనెత్తడం, ప్రజల్ని కూడగట్టడం, రేపు మహాసభల్లో దాని గురించి చర్చ జరపడం, భవిష్యత్తు కార్యాచరణ చేయటం, ఇవన్నీ కార్యాచరణలో భాగం. ఈ మహాసభల సందర్భంగా మూడవ తేదీ పెద్ద ప్రజా ప్రదర్శన, బ్రహ్మాండమైన బహిరంగ సభ జరుగుతున్నాయి. సిపిఎం అఖిల భారత నాయకులు బృందాకరత్ గారు, ఎంఏ బేబీ గారు, బివి రాఘవులు గారు పాల్గొంటున్నారు. ఈ మహాసభల్ని జయప్రదం చేయాల్సిందిగా రాష్ట్ర ప్రజలు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ అంటే అమరావతి, పోలవరం అంటారు. రాష్ట్రంలో సమగ్రాభివృద్ధి జరగాలంటే అమరావతి కావాలి, పోలవరం కావాలి, వెనకబడిన ప్రాంతాల అభివృద్ధి కావాలి, సామాజిక న్యాయం కావాలి. అందులో భాగంగా ఇవి కూడా చాలా ముఖ్యమైనవే. పోలవరం గురించి, పోలవరం నిర్వాసితులు గిరిజనుల జీవితాలతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆటలాడుకుంటూ ఉన్నాయి. వాళ్ళని వరద ముంచడం ఒక భాగం అయితే ప్రభుత్వాలు ముంచేస్తున్నాయి. ఈ ముంపుకి మామూలుగా అయితే ప్రకృతి వైపరీత్యం అంటాం. పోలవరం నిర్వాసితుల్ని ప్రకృతి వైపరీత్యమే కాదు, ఇది పాలకుల వైపరీత్యం కూడా, పాలకుల విధానాలే.
కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ పదిన్నరేళ్లలో పోలవరం నిర్వాసితులు ఎలాగే ఉండటానికి బాధ్యత వహించాల్సింది ప్రధాన ముద్దాయి బీజేపీ, కేంద్ర ప్రభుత్వం. రాష్ట్రంలో అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వం పాలన చేసింది. వీళ్ళు కాంట్రాక్టర్లకి లాభాల మీద మాత్రం కాంట్రాక్టర్లకి మేలు చేయటం కోసం కేంద్రంలో రాష్ట్రంలో ప్రభుత్వాల్లో ఉన్న పాలకులు అత్యుత్సాహం చూపిస్తున్నారు. కానీ పోలవరం ప్రాజెక్టు కోసం త్యాగాలు చేసినటువంటి, తమ భూముల్ని ప్రాజెక్టు కోసం ఇచ్చినటువంటి గిరిజనుల్ని నిర్లక్ష్యం చేయటం అంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి లేదు. ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు రెండు వేల నలభై ఏడు వికసిత భారత్ అంటున్నారు, స్వర్ణాంధ్ర అంటున్నారు. అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటే గిరిజనులు ముంచేయటమేనా? ప్రాజెక్టుకి భూములిచ్చి ఇళ్ళు కోల్పోయి సర్వస్వం కోల్పోయిన వాళ్ళకి సంవత్సరాల పాటు వాళ్ళని గాలి కొదిలేశారు. అందుకే పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వాలనే చిత్తశుద్ధి ఉంటే ముందు పోలవరం నిర్వాసితులకి న్యాయం చేయండి. రాజధాని అమరావతి నిర్మాణంలో రైతులు భూములు ఇచ్చారు, వాళ్ళకి న్యాయం జరగాలని ఆ రోజు పోరాడాం. ఇప్పుడు పోలవరం రాష్ట్రానికే సాగునీరు తాగునీరు ఇచ్చే పోలవరం ప్రాజెక్టు రాష్ట్ర ప్రజలందరికీ మేలు చేసే ఆ ప్రాజెక్టు కోసం భూములు ఇచ్చిన వాళ్ళు జీవితాలు అర్పించినటువంటి గిరిజనుల్ని, స్థానిక పేదల్ని, ప్రజలని నిర్లక్ష్యం చేయటం అంటే పోలవరం ప్రాజెక్టుకి ఎవరో వ్యతిరేకం కాదు, నిర్వాసితుల సమస్య పరిష్కారం చేయకుండా కాలయాపన చేసి పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకుండా అడ్డుకుంటున్నది పాలకులే, ప్రభుత్వాలే. ఇటు ప్రాజెక్టు పూర్తి కానివ్వకుండా గిరిజనులకి, పేదలకి, నిర్వాసితులకి న్యాయం చేయకుండా చేస్తారు. అందుకే సిపిఎం అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి వారి కోసం, పెద్దవాళ్ళ కోసం పాలకులు ఉన్నారు. అట్టడుగు వర్గాలుగా ఉన్నటువంటి గిరిజనులకి, ముంపుకి గురవుతున్న వాళ్ళ కోసం సిపిఎం అండగా నిలబడింది. గతంలో అనేక పోరాటాలు చేశాం. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రాష్ట్ర వ్యాప్తంగా అలాగే పెద్ద యాత్రలు కూడా చేశాం. అందుకే ఇప్పటికైనా ప్రభుత్వం కాంట్రాక్టర్ల గురించి కాదు, నిర్వాసితుల గురించి ఆలోచించండి. పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వాలంటే నిర్వాసితులకి సమగ్రమైనటువంటి ప్యాకేజీ ఇవ్వాలి.
అలాగే వారికి కావలసినటువంటి గృహ నిర్మాణం చేయాలి, పునరావాస ప్యాకేజీ అమలు చేయాలి, దీనికి కేంద్రం నిధులు ఇవ్వాలి. రాబోయే కాలంలో పోలవరం పూర్తి, నిర్వాసితులకి న్యాయం రెండు వేరు వేరు కాదు, రెండు కలిపే ఉన్నాయి. దీని మీద కేంద్ర రాష్ట్ర మీద ప్రభుత్వాల మీద పోరాటానికి సిపిఎం మరోసారి మరో ఉద్యమాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ఉద్యమం నిర్వాసితుల ఉద్యమం అని అనుకోకుండా రాష్ట్ర ప్రజలందరూ అమరావతి ఉద్యమానికి ఎలా అయితే మద్దతు తెలిపారో పోలవరం నిర్వాసితుల ఉద్యమం అంతకంటే చాలా కీలకమైంది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరి మద్దతు కూడా కూడగడతాం. ఈ పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వాలి, నిర్వాసితులు న్యాయం జరగాలి. సిపిఎం మహాసభలు మరో ఉద్యమానికి రాబోయే కాలంలో పిలిపిస్తాయి. అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ యాత్రలో మరి వచ్చినటువంటి నాయకులందరికీ, స్థానిక ప్రజల గిరిజనుల యొక్క వాళ్ళ కోరికలు ప్రతిబింబించే నాయకులుగా ఈ దళం వచ్చింది. వారికి విజయవాడ నగరం ఈ ప్రాంత ప్రజల తరపున, రాష్ట్ర ప్రజల తరపున వారికి ఆహ్వానం పలుకుతూ ఈ యాత్రని జయప్రదంగా జరగడమే కాదు, రాబోయే ఉద్యమాలు కూడా జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తాం.